కర్నూలు జిల్లా కొడుమూరు రోడ్లోని ఎంపీ అభ్యర్థి బస్తిపాడు నాగరాజు కార్యాలయంలో విలేకరుల సమావేశం నిర్వహించారు. ఈ సందర్భంగా నాగరాజు మాట్లాడుతూ పెన్షన్ పంపిణీ చేయకుండా లబ్ధిదారులకు మోసం చేసిన ఘనత జగన్మోహన్ రెడ్డికి దక్కుతుందని, ఈ విషయం ప్రజలు గమనించాలని అన్నారు. ఎన్నికల సంఘం నిర్ణయం చేసేది వాలంటీర్స్ పెన్షన్ పంపిణీ చేయకూడదని మాత్రమే అన్నారు. జగన్మోహన్ రెడ్డి పెన్షన్ పంపిణీ చేయాలనుకుంటే సచివాలయ సిబ్బంది ద్వారా కూడా చేయొచ్చు కదా అని ప్రశ్నించారు. రాష్ట్రంలో చంద్రబాబు నాయుడు ప్రభుత్వం ఏర్పడుతుందని, ఆ తర్వాత ప్రతి పెన్షన్దారుడికి 4000 రూపాయల పెన్షన్ ఇంటి వద్ద పంపిణీ చేయడం జరుగుతుందని ఆయన తెలిపారు.
ఈరోజు ఈ మీడియా సమావేశం ఈ కర్నూలు పార్లమెంట్ ఆఫీస్ నందు ఏర్పాటు చేసిన ముఖ్య ఉద్దేశం ఏమంటే, ఈ జగన్మోహన్ రెడ్డి గారి యొక్క పరిపాలన దురాగతాలు మరొకసారి ఎండగట్టడానికి, అందులో భాగంగా మార్చి 16 నుంచి మార్చి 30 తేదీ మధ్యన పెన్షన్ సొమ్ము అయితేనేమి, ప్రభుత్వ నిధులు అయితేనేమి 13,000 కోట్ల రూపాయలను గంపగుత్తగా దోచేసి తనకు ఈ ఎలక్షన్లో ఉపయోగపడుతుందని చెప్పేసి అందులో భాగంగా తనకు కావాల్సిన కాంట్రాక్టర్లకు ఆ అమౌంట్ అంతా దారి మళ్లించడం జరిగింది. ఎంత దుర్మార్గం ఒక్కసారి ఆలోచించండి ప్రజలారా మీరంతా. ఎందుకంటే ఏప్రిల్ 1 వచ్చినా కూడా, 2 వచ్చి 3వ తారీఖు వచ్చినా కూడా 3వ తారీఖు వరకు కూడా నేను ఈ పెన్షన్స్ ఇవ్వలేనని చెప్పి సాక్షి పత్రికలు రాశాడు. వాస్తవంగా ఆయన ఏమంటున్నాడంటే, ఈ పెన్షన్స్ ఆగిపోవడానికి కారణం ఏమని చెప్పని పోయి అడిగితే ఈ పెన్షన్దారులంతా ఈ పెన్షన్స్ అన్ని మేము ఎందుకు ఇవ్వలేకపోయినామంటే తెలుగుదేశం పార్టీ వాళ్ళు ఆపేశారు ఈ పెన్షన్ అని చెప్పి ఒక కారణం చూపిస్తున్నాడు. అంతేకాక ఎలక్షన్ కమిషన్ వాళ్ళు కూడా మమ్మల్ని అడ్డుకుంటున్నారు అని చెప్పేసి రెండో కారణం చెప్తున్నాడు. అంటే తెలుగుదేశం పార్టీ వాళ్ళు అడ్డుకుంటారు ఒకటి, రెండో వచ్చేసి ఎలక్షన్ కమిషన్ వాళ్ళు అడ్డుకుంటున్నాం వల్ల మేము ఈ పేద ప్రజలకు పెన్షన్ ఇవ్వలేకపోతున్నాం అని చెప్పేసి మభ్యపెట్టే ధోరణిలో జగన్మోహన్ రెడ్డి గారు మాట్లాడుతున్నారు. అందుకు ప్రత్యక్ష నిదర్శనం ఏమంటే, 2-3 రోజుల కింద మేము 27వ తారీఖు 2వ తారీఖు సాక్షి దినపత్రికలో ఒక కాలం వచ్చింది. నేను 3వ తారీఖున ఏప్రిల్ 3వ తారీఖున పెన్షన్స్ జారీ చేస్తానని చెప్పని సాక్షి పత్రికలో రాశారు.
అంటే సాక్షి పత్రికలో రాశారంటే ఏంది అర్థం? ఖచ్చితంగా ఇవ్వాలని అర్థమే. మరి ఇప్పుడు మాట తిరిగేసి ఏమంటున్నాడు? ఎలక్షన్ కమిషన్ వాళ్ళు, తెలుగుదేశం పార్టీ వాళ్ళు చెప్పడం వల్ల మేము పెన్షన్ ఇవ్వలేకపోతున్నామని చెప్పి సాకుగా తీసుకొని ఆ బురద చల్లే ప్రయత్నం చేస్తున్నారు వాస్తవంగా. కాబట్టి ఇక్కడ ముఖ్యంగా ఈ తప్పుదోవ జనాలంతా, ఈ పేద ప్రజలంతా తప్పుదోవ పట్టించినటువంటి ముఖ్యంగా సిఎస్ అయినటువంటి, చీఫ్ సెక్రటరీ అయినటువంటి జవహర్ రెడ్డి గారు, సెర్ప్ CEO అయినటువంటి మురళీధర్ రెడ్డి గారు మీద, వీరిద్దరు మీద ఎస్పెషల్లీ చర్యలు తీసుకోవాలని చెప్పేసి మేము ఎలక్షన్ కమిషన్కు ఈ కర్నూలు పార్లమెంట్ ఆఫీస్ నుంచి డిమాండ్ చేస్తూ ఉన్నాం.